ట్రెండీ ఇంటీరియర్ డిజైనింగ్ కంపెనీ ఇప్పుడు మన కావలిలో లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి PVC acrylic, PVC Sunmica, PU coating, modular kitchen, wall TV units, cupboards, 3D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, space planning. కావలి పట్టణం మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, Trunk Road, RSR Kalyana Mandapam, opposite Sai Teja complex, Kavali. సంప్రదించవలసిన number 9553481732.
AP10 news కి స్వాగతం. నేను సుమలత. కావలి తీరంలో తెలుగుదేశం ఖాళీ. కావలి మండలం అన్నగారి పాలెం పంచాయతీ వెంకటేశ్వరపాలెం మత్స్యకారులు సుమారు 200 కుటుంబాల వారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరారు. శనివారం రాత్రి టీడీపీకి గుడ్ బై చెప్పి వచ్చిన వీరికి కావలి ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి పార్టీ కండువాలు కప్పి సాదరంగా ఆహ్వానించారు. ఓట్లు లేని నాయకులుగా చలామణి అయ్యేవారు ఇద్దరు ముగ్గురు తమ పార్టీని వదిలిపోతే తమ పార్టీకి ఎలాంటి నష్టం లేదని, ఇలా వందలాది మంది ముఖ్యమంత్రి జగనన్న ప్రభుత్వం మరలా రావాలని బలంగా కోరుకుంటూ వైఎస్ఆర్సీపీలో చేరడం శుభ పరిణామంగా తెలిపారు. కోడూరు రామచంద్రయ్య, బత్తని తాతయ్య, వాయిల పాపారావు ఆధ్వర్యంలో పార్టీలో చేరిన మత్స్యకారులను అభినందించారు.
నా పేరు కోడూరు రామచంద్రయ్య. నేను సుమారుగా 40 సంవత్సరాల నుంచి 83లో నాకు ఓట్లు ఇస్తే అప్పుడు ఎన్టీఆర్ ఆకాశం మీద అప్పుడు పార్టీలో చేరాము. అప్పటి నుంచి కూడా ఇప్పుడు వరకు కూడా మేము టీడీపీలో ఉన్నాము. కానీ ఇప్పుడు కావల్లో పరిస్థితి ఏంటంటే మా రామిరెడ్డి ప్రతాప్ చాలా మంచివాడు, వ్యక్తిగతంగా చాలా మంచివాడు, చాలా మెతక, అందరినీ కలుపుకునే వ్యక్తి. అట్లా అదేవిధంగా మాకు కూడా ఏంటంటే జగన్ గారు పెట్టిన సంక్షేమ ఫలాలు మాకెంతో ఆకర్షణ అయింది. ఆ సంక్షేమ ఫలాలకి అంటే గ్రామం ప్రతి ఇంట్లో కూడా ఆయన వేసిన డబ్బు చెప్పుకుంటున్నారు మహిళలు. అన్ని గ్రామం పట్టపాళ్ళు అయితే పట్టపాళ్ళు కూడా మంచి పోస్టులు కూడా జువ్వలదిన్నె హార్బర్ అని, రామాయపట్నం షిప్ హార్బర్ అని, ఇంకా మా జువ్వలదిన్నె బ్రిడ్జి అని, ఇవన్నీ కూడా చాలా ఆకర్షణగా మాకు మా కోస్టల్ డెవలప్మెంట్కి కారణమైంది. ఈ పథకాల వల్ల మేము కూడా 40 సంవత్సరాల టీడీపీలో ఉన్నా కూడా ఎప్పుడు లేని విధంగా మా కోస్టల్ తీరం అభివృద్ధి బాట నడుస్తుంది కాబట్టి, అంటే ముఖ్యంగా మా ఏరియా జువ్వలదిన్నె ఏరియా కూడా మంచి డెవలప్లో ఉంది కాబట్టి దానికి ఆకర్షణలై ఈరోజు మీ పార్టీలో చేరడం.
ఈరోజు కావలి రూరల్ మండలం అన్నగారిపాలెం పంచాయతీలో వెంకటేశ్వరపాలెంలో రామచంద్రయ్య రాకతో ఆ వెంకటేశ్వరపాలెం గ్రామంలో ఉన్న ఆల్మోస్ట్ 200 కుటుంబాలు ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరడం నిజంగా చాలా సంతోషం. దీంతో ఆల్మోస్ట్ ఆ గ్రామంలో 90% వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అవటం నిజంగా చాలా సంతోషం. ఒక మంచి వ్యక్తి రామచంద్రయ్య గారు గత 40 సంవత్సరాల నుంచి కూడా తెలుగుదేశంలో ఉన్నా కూడా ఎంతో మంచి పేరు తెచ్చుకున్న వ్యక్తి. ఈరోజు అటువంటి మంచి నాయకుడు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్న మంచి పనులు అంటే ఈరోజు ఎక్కడ కూడా పార్టీని చూడకుండా రామచంద్రయ్య తెలుగుదేశంలో ఉన్నా కూడా ఈరోజు వారందరికీ కూడా ప్రతి ఒక్క పథకాన్ని అందించడం వల్ల ఈరోజు ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారి మీద అభిమానం పెంచుకుని, గతంలో మేము చాలా తప్పు చేసాం తెలుగుదేశంలో ఉన్నప్పుడు, జన్మభూమి కమిటీ పెట్టి చాలా మందికి అన్యాయం చేసాం. కాబట్టి ఈరోజు అటువంటివి కాకుండా జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి ఒక్కరికి కూడా ఇవ్వటానికి నేను ముగ్ధున్నాయి ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నానని చెప్పడం నిజంగా చాలా సంతోషం. అదేవిధంగా ఈరోజు కావలి రూరల్ మండలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి 2014 కావచ్చు, 2019లో కూడా మంచి మెజార్టీ రావడం జరిగింది. తీర ప్రాంతంలో ముఖ్యంగా అటు తుమ్మలపెంట కావచ్చు, చెన్నైపాలెం కావచ్చు, అదేవిధంగా అన్నగారిపాలెం, ఈ మూడు పంచాయతీలు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కంచుకోటగా ఉన్నాయి. ఈరోజు రామచంద్రయ్య రాకతోటి ఇంకా బలపడి ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మంచి మెజార్టీతోటి మండలంలో కూడా రాబోతా ఉంది. ఈరోజు రామచంద్రయ్య లాంటి వ్యక్తులు తప్పకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లాంటి పార్టీలో ఉండాలి. మంచితనానికి మారిపోయిన రామచంద్రయ్య కావటం, అదేవిధంగా మా తాతయ్య ఇద్దరు కలవటం నిజంగా చాలా సంతోషం. ఇదే విధంగా మిగతా గ్రామాల్లో కూడా అటు కొన్ని గ్రామాలని ఆ గ్రామాల్లో కూడా కొంతమంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి చేరేదానికి సహకరిస్తున్నారు. తప్పకుండా వారందరికీ కూడా అవకాశం కల్పిస్తాం, మా కుటుంబంగా చేసుకుంటాం. తప్పకుండా ఎవరైతే ఈరోజు జాయిన్ అయినారో వారందరికీ కూడా మంచి ప్రాధాన్యత ముందు ముందు ఉంటుంది. జగనన్న ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అవుతున్నాడు. తప్పకుండా మూడోసారి నన్ను కాబోయే రూరల్ మండలంలో మంచి మెజార్టీతోటి గెలిపించేదానికి మా యువత అయితేనేమి, అదేవిధంగా నాయకులు, కాపులు అందరూ కూడా ముందుకు వస్తున్నాం రావడం నిజంగా చాలా సంతోషం. ఎందుకంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు తీర ప్రాంతంలో అనేక మంది మత్స్యకారులు ఉన్నారు. వారందరికీ కూడా ఈరోజు ఫిషింగ్ హార్బర్ కావచ్చు, అదేవిధంగా మన రామాయపట్నం పోర్టు లాంటివి ఈ రోజు రావడం వల్ల ఈ ప్రాంతంలో నిజంగా అభివృద్ధి అనేది రాబోయే ముందు రోజు జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఏ విధంగా ముందుకు పోద్దో ఒకసారి ప్రజలందరూ కూడా చూడబోతున్నారు, ఫలాలు అందుకోబోతున్నారు. మన గ్రామాలు అభివృద్ధి చెందబోతున్నాయి, మన పిల్లలకు ఉద్యోగ అవకాశాలు కాబోతున్నాయి, మన చుట్టుపక్కల ఉన్న ప్రజలందరూ కూడా ఉపాధి చిక్కబోతా ఉంది. ఇవన్నీ కూడా నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన 5 సంవత్సరాలు ఓడరేవు కావచ్చు, ఫిషింగ్ హార్బర్ కావచ్చు, 1.5 సంవత్సరంలో స్టార్ట్ చేసిన 1.5 సంవత్సరంలో కంప్లీట్ చేయడం నిజంగా వారంతా కూడా చాలా సంతోషపడుతున్నారు. అందుకే ఈరోజు రామచంద్రయ్య రాక నిజంగా మా కావలి నియోజకవర్గంలో, ముఖ్యంగా కావలి రూరల్ మండలంలో ఒక మంచి శుభపరిమాణం. ఈరోజు మనం చూస్తా ఉన్నాం, తెలుగుదేశం పార్టీ ఏ విధంగా స్క్రాప్ ఎత్తుకొని పోతా ఉందో చూస్తా ఉన్నాం.
అశోక్ the men's salons 6 సంవత్సరాలు పూర్తి చేసుకొని 7వ సంవత్సరంలోకి అడుగు పెడుతున్న శుభ సందర్భంగా కావలి పట్టణ ప్రజలకు, కస్టమర్ల దేవుళ్లకు మా ధన్యవాదాలు. ఇలాగే మా వ్యాపారానికి సహకరించాలని కోరుకుంటూ ఈ శుభ సందర్భంగా మా సెలూన్స్ నందు ఫేషియల్స్ పై 30% తగ్గింపు ధరలతో మా వద్ద అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. Proprietor me Ashok. Ashok the men's salons. మా బ్రాంచులు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్, కావలి.